Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. May రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మిథున రాశికి అధిపతి బుధగ్రహం. మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది, ఎంప్లాయీస్ అంటే జాబ్ వృత్తిలో ఉన్న వారికి, వ్యాపారస్తులకి, ప్రేమ, కుటుంబ జీవితం, ప్రాపర్టీ, ఇన్వెస్ట్మెంట్, సంతాన సంబంధమైన విషయాలు, హెల్త్ రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. గ్రహస్థితిని పరిశీలించి కనుక మనం ఫలితాలకు వెళ్తే సులువుగా అర్థమవుతుందండి. మొదటిగా రాసాధిపతి బుధగ్రహం ఈ మాసంలో మూడు రాసులలో స్థితి పొంది ఉంటారండి. ముఖ్యంగా ఐదవ తారీఖు మే వరకు కూడా ఆయన మీనరాశిలో ఉంటారు. మీనరాశిలో బుధుడు కాస్త బలహీనం. ఆరవ తారీఖు మే నుండి ఇరవై రెండు మే వరకు కూడా మేషరాశిలో ఉంటారు. ఇరవై మూడు మే నుండి వ్యయస్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొంది ఉంటారు. తృతీయాధిపతి రవి రెండు రాశుల్లో ఉంటారు. మొదటిది ఏంటంటే పద్నాలుగు మే వరకు లాభంలో మేషంలో ఉంటారు, బలమైన స్థితిలో ఉంటారు. పదిహేను మే నుంచి వ్యయస్థానంలో ఉంటారు. మరి పంచమ వ్యయాధిపతి శుక్రగ్రహం ఈ మాసమంతా కూడా మీనరాశిలో ఉంటారు, ఉచ్చ స్థితిలో ఉంటారండి. శుక్రుడికి మీనం అనేది బలమైన స్థానం. ఆరు మరియు పదకొండవ స్థానం షష్ఠ లాభాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం ఈ మాసం అంతా ఒకటే రాశిలో ఉంటారు, కర్కాటకంలో ఉంటారు. కర్కాటక రాశి అనేది కాస్త కుజుడికి బలహీన రాశి. ఏడు మరియు పదవ స్థానాధిపతి గురుగ్రహము పన్నెండు సంవత్సరాల తర్వాత మిథున రాశిలో స్థితి పొందబోతున్నారండి. ఎందుకంటే ఒక్కో రాశిలో గురుడు ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. పద్నాలుగు మే రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఆయన వృషభాన్ని వదిలి మిథునానికి వెళ్ళబోతున్నారు. మరి ఈ యొక్క అష్టమ నవమాధిపతి అయినటువంటి శనైశ్వరుడు మీనంలో ఉన్నారు ఆల్రెడీ. రాహుకేతువులు కూడా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాసులు వారి రాసులు వదిలి రాహు ఏమో కుంభానికి వస్తున్నారు, కేతు గ్రహమేమో ఈ యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. వారు ఒక్కో రాశిలో వన్ అండ్ హాఫ్ ఇయర్ ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారండి. మరి ఫలితాలకు వెళ్తే విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఐదవ స్థానం. ఐదవ స్థానాధిపతి శుక్రుడు బలంగానే ఉన్నారు, ఎక్సలెంట్ గా ఉన్నారు. మీ యొక్క రాశాధిపతి బుధుడితో ఉన్నారు. బుధ శుక్ర రాహు కాంబినేషన్ శని కూడా ఉన్నారు. అంటే ఏంటంటే టెక్నికల్, అకౌంట్స్, ఫైనాన్స్ అంటే ఆ కోర్సులో ఉన్న వారికి బాగుంటుంది. కాకపోతే మీకేంటయ్యాలంటే పదిహేను మే తర్వాత ఏంటంటే పర్టికులర్గా పద్దెనిమిది నుండి ఆయన రాహుకేతు రాశులు మారుతూ ఉన్నారండి. సో బుధ శుక్ర రాహు కాంబినేషన్ కొన్నిసార్లు టెన్షన్, కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పదిహేను తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుందండి. మీరు కోరుకున్న కాలేజీలో అడ్మిషన్ మీకు గుడ్ న్యూస్ వినటం కావచ్చు, మీరు కోరుకున్న బ్రాంచ్లో సీట్ పొందడం కావచ్చు, మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాసిన బాగా రాయటం కావచ్చు, మంచి మార్క్స్తో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, మంచి సబ్జెక్ట్స్ అన్ని ఎన్నుకోవటం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో సెకండ్ హాఫ్లో, ఫస్ట్ హాఫ్లో కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎక్స్పర్ట్స్, పెద్దలు, గురువుల యొక్క సలహా తీసుకోండి, బాగుంటుంది, నో డౌట్ అట్ ఆల్. ఎందుకంటే మీకు పదిహేను మే నుంచి గురుడు కూడా యాడ్ అవుతున్నారు, పంచమ స్థానాన్ని వీక్షిస్తారు, రాహు రాశి మారతారు, ఇవన్నీ కూడా ఎడిటింగ్ ఫ్యాక్టర్స్ అండి. ప్రేమ లవ్లో ఏ విధంగా ఉంటుందంటే పంచమాధిపతి పదిలో ఉన్నాడు. ఎవరితో ఉన్నారు? రాశి మరియు చతుర్థాధిపతి బుధుడితో కలిసి ఉన్నారు, రాహుతో ఉన్నారు, శనితో ఉన్నారు. అంటే ఏంటంటే పది అంటే వృత్తి ప్రాంతం అండి. మీరు కనుక జాబ్ చేస్తున్న ప్లేస్లో ఎవరన్నా ఇష్టపడుతూ ఉంటే, మీ మధ్యలో ఏదైనా రొమాంటిక్ ఫీలింగ్స్ లాంటివి ఉంటే కమ్యూనికేట్ చేస్తారు, ఎఫెక్టివ్గా మాట్లాడుకోగలుగుతారు, సంతోషంగా ప్రాజెక్ట్లో వర్క్ చేసుకుంటూ టుగెదర్నెస్ అనేది లీడ్ చేస్తూ ఉంటారండి. కానీ ఈ యొక్క రాహు ఉండటం వల్ల కూడా కొన్నిసార్లు కన్ఫ్యూజన్ దారి చేసే అవకాశం ఉంది. ఉన్నా కూడా హ్యాపీగానే ఉంటారు. సో మీ యొక్క ఆలోచన, మీ యొక్క ప్లానింగ్ బుధుడు కొన్నిసార్లు గాడి తప్పకుండా చూసుకోగలిగితే మాత్రం లవర్స్కి మాత్రం ఈ ప్రేమలో ఉన్న వారికి this is the best period అని చెప్పవచ్చు ఈ యొక్క మాసంలో. మరి వైవాహిక జీవితం అన్నప్పుడు ముఖ్యంగా ఏడవ స్థానాధిపతి గురుగ్రహం పన్నెండవ స్థానంలో ఉన్నారు. మీ యొక్క జీవిత భాగస్వామి పద్నాలుగు మే వరకు కాస్త మూడీగా ఉండటము, ఏదైనా వృత్తిపరంగా కొంత దూరంగా ఉండాల్సి రావటము లాంటిది కాస్త జరిగే అవకాశం ఉంటుంది. కానీ మీ యొక్క రాశాధిపతి బుధుడు, శుక్రుడు ఇవన్నీ కూడా దశమంలో ఉండి చతుర్థాన్ని చూస్తూ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీ లైఫ్ కొంచెం బాగానే ఉన్నా పదిహేను మే వరకు కూడా కొంచెం సో టైర్డ్నెస్గా ఉంటాము, మూడిగా ఉంటాము లాంటివి గమనించవచ్చు. కానీ పదిహేను మే నుండి ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురుగ్రహం మీ యొక్క రాశిలోకి వస్తారో మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచి కమ్యూనికేషన్ చేయగలుగుతారు, మెచ్యూర్డ్ మైండ్తో ఆలోచించి మీ మధ్య ఉన్న చిన్న చిన్న డిసడ్వాంటేజెస్ కానీ కమ్యూనికేషన్ గ్యాప్ ఏమైనా ఉంటే కూడా తొలగించుకోగలుగుతారండి. సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దంపతుల మధ్య అవన్నీ కూడా రిజాల్వ్ అవుతాయని చెప్పవచ్చు. మరి వృత్తి, జాబ్, ప్రొఫెషన్ దశమ స్థానాధిపతి ఎవరయ్యానంటే గురుగ్రహమే, వ్యయ స్థానంలో ఉన్నారు. వృత్తి స్థానంలో ఎవరున్నారు? ఐదు మరియు పన్నెండవ స్థానాధిపతి శుక్రుడు ఉంటారు, ఆరో తారీఖు వరకు బుధుడు ఉంటాడు, ఎనిమిది తొమ్మిదో అధిపతి శని కూడా ఉన్నారు. అంటే ఏంటంటే మిక్స్డ్ ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క కొలీగ్స్తో కావచ్చు ఆచితూచి మాట్లాడండి, గాసిప్స్ వద్దు. కొంతమంది మిమ్మల్ని పుల్ చేసే అవకాశం ఉంది, కానీ మీరు డెవలప్ అవుతారండి. ఎప్పుడైతే ఈ యొక్క రాహు స్థితి అనేది తొమ్మిదో స్థానానికి వెళ్తుందో డెఫినెట్గా కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా ఉంటారు. కాబట్టి ఏంటంటే సో బీ కాషియస్ విత్ మీ కింది స్టాఫ్ కానీ మీ కొలీగ్స్తో కానీ వ్యవహరించేటప్పుడు గాసిప్స్ ఏం అవసరం లేదండి. వర్క్ చేయండి, డెఫినెట్గా డెవలప్ అవుతారు. హార్డ్ వర్క్ కూడా ఉంటుంది. కొంతమంది మీ పదిహేను లోపల మీ కొలీగ్స్ ఎవరైనా లీవ్ పెట్టడం వల్ల కూడా వారి లేకుంటే ఆ సీట్ ఖాళీగా ఉండటం వల్ల కూడా కొంత మీకు పనిభారం పెరిగే అవకాశం ఉంది. తర్వాత పదిహేను తర్వాత మళ్ళీ డెఫినెట్గా బాగుంటుంది. వృత్తి లేని వారికి కూడా వృత్తి దొరికే అవకాశం ఉంటుంది. పుట్ ఎఫర్ట్స్, సిన్సియర్గా ప్రయత్నం చేయండి. సో డెఫినెట్గా మీరు అచీవ్ అవుతారండి. మరి బిజినెస్ చూస్తే ఏడవ స్థానాధిపతి పన్నెండులో ఉన్నారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లాంటి వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. పర్టికులర్గా ఏడవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు కూడా బిజినెస్లో మంచి గ్రో ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే పదిహేను మే తర్వాత మీకు ఏడవ స్థానాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము మీ రాశిలోకి వస్తున్నారు. సో ఈ మధ్యలో ఏడు పదమూడు మధ్యలో రవి కూడా బలంగా ఉంటారు. సో ఆబ్వియస్లీ ఏంటంటే మీకు ఆ మాసంలో ఏడు నుంచి పదమూడు దాకా ఆ వారంలో మంచి ఫలితాలు ఉంటాయండి. ఎక్స్పాన్షన్ వైపు దారి తీస్తుంది. పదిహేను మే తర్వాత మంచి పార్ట్నర్షిప్ కూడా దొరికే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. మరి ధన సంబంధంగా చూస్తే ధన స్థానంలో ఎవరున్నారయ్యా అంటే పదకొండవ అధిపతి కుజుడు ఉన్నారు. సో ఆయన కొంచెం బలహీన పట్టి ఉన్నారు. ముఖ్యంగా ధనం వస్తుంది, గ్యారంటీగా వస్తుందండి. డబ్బులు పోతుంది అంటే రావటం పోవటం, ఖర్చు అవటం కూడా ఉంటుంది. వృధా ఖర్చులు అవాయిడ్ చేయండి. బకెట్ ఆఫ్ వాటర్లో చిన్న చిల్లు ఉన్నా చాలండి, స్మాల్ గ్యాప్ ఉన్నా కూడా వన్ టూ డేస్లో మొత్తం నీళ్ళన్నీ కూడా బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో అలానే ఏంటంటే వృధా ఖర్చును అవాయిడ్ చేయండి. మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే ఐదవ స్థానాధిపతి శుక్రుడు బలంగానే ఉన్నారు. సో కాబట్టి అంటే విద్యార్థులు బుధ శుక్ర రాహు శని కాంబినేషన్ కాబట్టి టెక్నాలజికల్ ఫీల్డ్లో, రీసెర్చ్ ఫీల్డ్లో, IT ఫీల్డ్లో, ఏఐ టూల్స్ ఇలాంటి నేర్చుకోవాలనుకున్నా ఇలాంటి వాటికన్నిటి కూడా this is the best time for your children. Investment పరంగా చూస్తే ఐదవ స్థానాధిపతి పదిలో ఉండి నాలుగును చూస్తూ ఉన్నారు కాబట్టి ఇన్వెస్ట్మెంట్లో రాహు ఉన్నారు కాబట్టి అక్కడ మీరు పద్దెనిమిది వరకు కూడా ఆచితూచి వ్యవహరించండి. బట్ ఏది ఏమైనా కూడా లాంగ్ స్టాండింగ్ అనేది చాలా బెటర్మెంట్కి ఫలితాలు ఇస్తుందండి. తొమ్మిదవ స్థానాన్ని ఈ యొక్క గురుగ్రహము మనకు పదిహేనవ తారీఖు నుంచి వీక్షిస్తూ ఉంటారు కాబట్టి పదిహేను నుంచి కొంచెం మీకు రాబడి కానీ లాభం కానీ ఉండే పరిస్థితి కనపడుతూ ఉంది. మళ్ళీ ఫ్యామిలీ హ్యాపీనెస్, కుటుంబ విషయాలు, కుటుంబ సంతోషం చూస్తే ద్వితీయంలో వాక్కు స్థానంలో కూడా కుజుడున్నాడు. స్పైసీ ఫుడ్ తగ్గించండి, మసాలాలు తగ్గించండి. మాట్లాడేటప్పుడు కొంత సౌమ్యత కానీ ఆచితూచి మాట్లాడడం అనేది కొంచెం ఉంటే కనుక ప్రాస్పరిటీ ఉంటుంది. సో అన్యోన్యతగా ఉంటారు, ఫ్యామిలీలో హ్యాపీనెస్ అనేది ఉంటుందండి. ఆరవ స్థానాధిపతి కుజుడు ద్వితీయంలో ఉన్నారు కాబట్టి అనవసరమైన వృధా లోన్లు తీసుకోకండి. లోన్లు అప్రోచ్ కావాలంటే కొంచెం టైం పట్టే అవకాశం ఉంది. బట్ పదిహేను తర్వాత బాగుంటుంది. పదిహేను వరకు లోన్స్ కూడా తొందరగా శాంక్షన్ కాకపోవడం కొంత ఇరిటేషన్ గురి చేసే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే పాజిటివ్ ఫలితాలే ఉన్నాయి, సెవెంటీ పర్సెంట్ పాజిటివ్గా ఉన్నాయి, థర్టీ పర్సెంట్ కాస్త నెగిటివ్గా ఉన్నా you can overcome అండి. ఎందుకంటే మీ యొక్క రాశి గురుడు పదిహేను చూస్తున్నాడు. తొమ్మిదవ స్థానంలోకి రాహు వెళ్తున్నారు. సహజంగా జాతకంలో కనుక రాహు తొమ్మిదిలో ఉన్న రవితో కలిసి ఉన్న దాని పితృదోషం అంటూ ఉంటాం. సో ఇప్పుడు ఇది గోచారం, పితృదోషం వర్తిస్తుందని చెప్పడానికి లేదు. కానీ పితృదోషం ఉన్నప్పుడు ఏంటంటే పక్షులకి, జీవులకి, మూగజీవాలకు వాటర్ మీద ఏదైనా బిల్డింగ్ పైన పెట్టండి ఎండాకాలం, కొన్ని పక్షులకి గింజలు వేయండి. సో ఇవన్నీ కూడా మంచి ఫలితమే ఇస్తుందండి. దుర్గామాత ఆరాధన చేసుకోవడం. రాశి మరియు లగ్నం మిథున రాశి వారి మిథున లగ్నానికి అధిపతి బుధుడు, విష్ణుమూర్తి ఆరాధన ప్రతిరోజు టు do list ముందు రోజు నైట్ రాసుకోవడం, having proper plan of action. ఎంత గోల్స్, డిజైర్స్, డ్రీమ్స్ ఉన్నా కూడా మీ యొక్క మ్యాప్ సరిగా లేకపోతే, what is map, M A P, massive action plan కనుక సరిగా లేకపోతే సో డ్రీమ్స్ అంటే డే డ్రీమ్స్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి have proper plan. అదేవిధంగా మనం తరచుగా చెప్పుకుంటూ ఉంటాం ఫైవ్ ఎలిమెంట్స్, పంచభూతాలు, H R M S C, H for health, R for relationship, M for money, S for spirituality, C for career. అన్నింటిలో ఒక్కొక్క గోల్ పెట్టుకున్నా వాటి మీద ఫోకస్ చేసినా చాలు, లైఫ్ని హ్యాపీగా ఉంటుంది. మీకు ఇంకా మిథున రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు జరిగేటి జరిగిన విషయాలు ఎలా ఉండబోతున్నాయి ఏమిటి అనేది ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ను కూడా మీకు జతపరుస్తాం డిస్క్రిప్షన్లో. సో మీరు కనుక ఆ వీడియోను గమనించగలిగితే ఇంకా మంచి విషయాలు అవుతామవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.